సమావేశ నిర్వాహకులు పెద్దలు అడ్వకేట్స్ జేఏసీ అధ్యక్షులు తిరుమలరావు గారు, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నేరెళ్ళ శ్రీనివాస్ గారు, మా khammam జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ తాత మధు గారు, పెద్దలు రాజ్యసభ సభ్యులు రవిచంద్ర గారు, కృష్ణ గారు, ఇతర trs నాయకులకు, పెద్దలకు, మరీ ముఖ్యంగా ఈ సమావేశంలో పాల్గొంటున్నటువంటి khammam న్యాయవాద సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు, అక్క కూడా నమస్కారం. పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక సాధారణ ఎన్నికతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటుంది, చాలా ప్రత్యేకమైనది, దానికి ఎంతో ప్రాముఖ్యత కూడా ఉంటుంది.
స్పీకర్ రావట్లేదు.
ఎందుకంటే అందరూ విద్యావంతులు, మేధావులు, ఎంతో విచక్షణ కలిగినటువంటి వాళ్ళు, వివేకవంతులందరూ కూడా దీంట్లో ఓట్లేస్తారు. రాయేందో రత్నమేందో, మంచేందో చెడేందో, నీళ్ళేంటో పాలేంటో, నిజమేందో అబద్ధమేందో తేల్చగలిగే శక్తి ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఓట్లేస్తారు. కాబట్టి ఈ తీర్పు ఎప్పుడు కూడా సమాజానికి ఒక దిక్సూచిలా ఉంటుంది. మీరు గత ఎన్నికల్లో కూడా చూస్తే ఇంతకుముందు తాత మధు గారు చాలా వివరంగా చెప్పారు. వారు పట్టభద్రుల నియోజకవర్గ నుండి ఎన్నికల నుండి ఎప్పుడు కూడా ఒక చుక్కా రామయ్య గారు కానీ, ఒక ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు కానీ, ఒక ఎల్ఎస్ రాజు గారు కానీ, ఒక డాక్టర్ రాజేశ్వరరావు గారు కానీ, ఒక రామచంద్రరావు గారు కానీ, ఒక కపిలవాయి దిలీప్ కుమార్ గారు కానీ, లేదా మొన్నటిదాకా ఉన్నటువంటి మన ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ప్రాతినిధ్యం వహించినటువంటి డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారు కానీ, అంటే వీళ్ళందరూ కూడా విజనరీస్, థింకర్స్. సమాజంలో ఎప్పుడైనా సంక్షోభం ఏర్పడ్డప్పుడు ఒక దారి చూపే శక్తి కలిగినటువంటి వాళ్ళు, ప్రజలకు ఒక ఆదర్శంగా నిలవగలిగినటువంటి వాళ్ళు, సమాజానికి ఒక ఉదాహరణగా నిలబడినటువంటి వాళ్ళు, వాళ్ళను మాత్రమే ఎన్నుకుంటూ వస్తూ ఉన్నారు. సరే, ప్రతి పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక సందర్భంగా కూడా డజన్ల కొద్దీ చాలామంది పోటీ చేస్తారు, చాలామంది విద్యావంతులు మేము కూడా అర్హులమని పోటీ చేస్తారు. That is the beauty of democracy. దాన్ని మనం స్వాగతించాలి. కానీ దాంట్లో కూడా మెరుగైనటువంటి వాళ్ళు ఎవరు, నిజానికి సమాజానికి ఉపయోగపడేటువంటి వాళ్ళు ఎవరు అనేది పట్టభద్రులు పదే పదే తేల్స్తూ మంచి అభ్యర్థులను వాళ్ళు ఎన్నుకుంటూ వస్తున్నారు. తప్పకుండా ఆ పరంపర ఇప్పుడు కూడా కొనసాగుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇంతకుముందు మధు గారు చెప్పారు, శాసన మండలి అంటే అది పెద్దల సభ. పెద్దల సభకు విద్యావంతులను, మేధావులను పంపాలి తప్ప మోసం చేసేటువంటి వాళ్ళను పంపకూడదు. ఆ సభ పెట్టిందే అందుకు. రాజకీయాలకు అతీతంగా సమాజ హితం కోసం, జనహితం కోసం పాటుపడేటువంటి వాళ్ళని అక్కడ పంపాలి. వాళ్ళ యొక్క ఇన్పుట్స్ ద్వారా మంచి పరిపాలన అందాలి, ప్రజల యొక్క జీవన స్థితిగతులు మెరుగుపరచాలి, ఒక మంచి సమసమాజ స్థాపనకు మనం బాటలు వేయాలని చెప్పేసి ఆ రోజు అంబేద్కర్ గారు, ఆ రోజు రాజ్యాంగాన్ని రచించినటువంటి పెద్దలందరూ కూడా ఇలాంటి మండలి మనకు అవసరం అని వారు స్థాపించడం జరిగింది. మిత్రులారా, నేను వరంగల్ వాసిని, నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడిని, కష్టం ఏందో తెలిసినటువంటి వాడిని. నేను బిట్స్ పిలానీలో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను. అక్కడ గోల్డ్ మెడల్ సాధించి దాని తర్వాత అమెరికాలో కూడా నేను చాలా ఏళ్ళు పనిచేశాను, బెంగళూరులో పనిచేసిన. దాని తర్వాత పుట్టిన గడ్డ రుణం తీర్చుకోవాలి, మాది కాకతీయుల రాజధాని ఓరుగల్లు కాబట్టి మా ఓరుగల్లు నగరానికి ఒక పూర్వవైభవం తీసుకురావాలి, మా ప్రజలకు సేవ అందించాలనే ఉద్దేశంతో నేను 2013లో నేను భారతీయ జనతా పార్టీలో చేరిన. అప్పటి నుండి ఇప్పటి వరకు నేను రాజకీయాల్లో ఉన్నాను. నేను ఎప్పుడు కూడా ప్రజల పక్షంగానే ఉన్నా. నేను 10 ఏళ్ళు kcr ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా నేను ప్రజాకోణంలో అనేక సమస్యల మీద నేను స్పందిస్తూ ఒక కన్స్ట్రక్టివ్ ఆపోజిషన్ లీడర్గా నేను ఎమర్జ్ అయ్యాను. అది చాలామంది మీరు కూడా చూశారు. ఇంతకుముందు నేరెళ్ళ శ్రీనివాస్ గారు వారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రేపు మీ అందరి ఆశీర్వాదంతో, ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదం ఇప్పుడే తీసుకొని వచ్చిన వారి ఆశీస్సులతోని ఒకవేళ నేను ఎన్నికైతే గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా గల్లా ఎగిరేసుకొని ఈయన మా ఎమ్మెల్సీ అని చెప్పుకునేలాగా వ్యవహరిస్తా తప్ప ఎక్కడ కూడా మీ గౌరవాన్ని తగ్గించే విధంగా నేను వ్యవహరించను. కాబట్టి తప్పకుండా చాలా కన్స్ట్రక్టివ్గా, అంటే ప్రభుత్వం ఉంది కదా కావాలని బురద వేయాలనేటువంటి ఒక ప్రయత్నం చేయకుండా ప్రజాకోణంలో సమస్యల మీద స్పందించే విధంగా ప్రయత్నం చేస్తా. కాంగ్రెస్ party అనేక హామీలు ఇచ్చి వారు ప్రభుత్వంలోకి రావడం జరిగింది. ఇప్పుడు ఒకవేళ కాంగ్రెస్ party అభ్యర్థి ఓడిపోయినా కూడా ఆ ప్రభుత్వానికి వచ్చేటువంటి ముప్పేం లేదు, ఎందుకంటే ప్రజలు ఏరుకోరు ఎన్నుకున్నారు వాళ్ళు. జాబ్ క్యాలెండర్ అన్నారు, దాని ప్రస్తావన లేదు. జాబ్ నోటిఫికేషన్స్ అన్నారు, దాన్ని ఊసే లేదు, దాని చర్చే లేదు. నిరుద్యోగ భృతి అన్నారు, దానికి సంబంధించిన ఒక ప్రకటన కూడా లేదు. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి డిఏలు అన్నారు, దాని గురించి ఏమాత్రం చర్చ లేదు. పిఆర్సీ అన్నారు, దాని గురించి మాట్లాడడం లేదు. మంత్రులు కూడా మాట్లాడడం లేదు. కాబట్టి వీటన్నిటి గురించి నిజంగా ప్రశ్నించాలంటే, మన హక్కులను మనం సాధించుకోవాలంటే, మన హామీని మనం నెరవేర్చుకోవాలంటే అది కేవలం బీఆర్సీ ఎమ్మెల్సీ ద్వారా అయితే తప్ప కాంగ్రెస్ అభ్యర్థి ద్వారా కాదు. ఒకవేళ కాంగ్రెస్ party అభ్యర్థి గెలిచాడు అనుకోండి, ఆయన ప్రశ్నించగలుగుతాడా? ఆయన ప్రశ్నించలేడు కదా, ఎందుకంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి. కానీ మా పని ఏంది? ఇప్పుడు మదన్న ఉన్నాడు ఎమ్మెల్సీగా, వారు ఏం చేస్తున్నారు? వారు నిత్యం ప్రశ్నిస్తున్నారు. వారికి ఒకటే, వారు ప్రజల పక్షంగా ఉంటారు, ప్రతిపక్షంగా ఉంటారు, ప్రజల కోణంలో ప్రశ్నిస్తారు. రేపు నేను కూడా అంతే. కాబట్టి దయచేసి ఆ విషయాన్ని మీరు గమనించాల్సిందిగా కోరుతున్నా. kcr గారి నాయకత్వంలో నిజంగా telangana ను ఎన్నో రంగాల్లో మనం ముందు తీసుకెళ్ళాం. 10 పనులు చేస్తే 11వ పని చేయలేదని చెప్పేసి ప్రజలు సరే కొంత విరామం ఇచ్చిండ్రు. కానీ వారి నాయకత్వంలో తప్పకుండా మనం ప్రతిపక్షంలో కూడా ఒక ప్రజాకోణంలో మనం ప్రశ్నించాలి. వారికి ఒక స్పష్టమైనటువంటి ఒక విజన్ ఉంది. ఇంకా ఉద్యమ నాయకుడు కాబట్టి ప్రతి జిల్లా ప్రతి మండలం తిరిగినటువంటి నాయకుడు కాబట్టి ఆ ప్రాంత సమస్యల మీద అవగాహన ఉంది, ఆ ప్రాంతం యొక్క ప్రజల ఆకాంక్షల మీద వారికి స్పష్టత ఉంది. కాబట్టి వారి నాయకత్వంలో, వారి అడుగుజాడల్లో, మీరందరి యొక్క ఆశీస్సులతో, మీ అందరి యొక్క ఇన్పుట్స్తో, పెద్దలు రవిచంద్ర గారు లాంటి ఒక పెద్ద మనుషుల యొక్క ఆ ఆశీస్సులతో తప్పకుండా మీ గౌరవాన్ని పెంచే విధంగా మేము వివరిస్తాం. మీరందరూ కూడా న్యాయవాదులు.
మీరు ఎటైనా వాదించగలుగుతారు, ఎటైనా గెలిపించగలుగుతారు. ఆ శక్తి మీకు మాత్రమే ఉంది, సమాజంలో ఎవరికి లేదు. కాబట్టి తప్పకుండా నా అభ్యర్థుల పట్ల మీరు వాదిస్తే తప్పకుండా నేను గెలుస్తా, మీరు వాదిస్తే తప్పకుండా నేను గెలుస్తా. కాబట్టి మీ అందరిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి మీరు ఒక విద్యావంతులకు మంచి అవకాశం ఇవ్వాల్సిందిగా. ఎందుకంటే మీరు సమాజంలో అనేక మందితో మీకు సంబంధాలు ఉంటాయి, రోజు వందల మందిని కలుస్తారు, వాళ్ళకి న్యాయం చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు చెప్తే కనీసం ఒక్కొక్కరు ఒక 100 ఓట్లు 200 ఓట్లు ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు.
ఎవరు ఎవరు మంచి వాళ్ళు అనేది ఇట్లా చూడగానే కనపడుతుంది. దాన్ని బట్టి మనందరం కూడా ఈ ఒక్క 1 వీక్ కష్టపడి అందరూ కూడా ఇదొక బాధ్యతగా భావించి కౌన్సిల్లో మన వాళ్ళు ఉంటే, మన తరఫున ఉంటే, గ్రాడ్యుయేట్లలో మన వాడు మంచివాడు ఉంటే ఎట్లా ఉంటుంది అనేది మీ అందరికి తెలుసు. ఇప్పుడు ఖచ్చితంగా అందరం గట్టిగా కష్టపడి పనిచేసి రాకేష్ రెడ్డి గారికి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాం.
ప్రతిపక్షంలో ఉన్న brsparty అభ్యర్థి ప్రశ్నించగలుగుతాడు. గతంలో ఇంకేమైనా ప్రశ్నించలేకపోయినప్పుడు కూడా ఖచ్చితంగా రాబోయే కాలంలో మరి రాకేష్ రెడ్డి గారికి మీరందరూ అవకాశం ఇవ్వాలి. ఇస్తే మరి ఏదైతే మనందరం ఎంతో నమ్మకంతో ఈరోజు లాయర్లు ముందడుగేశారు, మొట్టమొదటిగా మీ ద్వారానే ఈ సమావేశం ప్రారంభమైంది. వాటికి మీరు శుభసూచకంగా ప్రశ్నించే గొంతుగా ప్రజల్లోకి తీసుకెళ్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి మీ అందరి మద్దతును కోరుకుంటూ.
తాతమ్మద్ గారు, అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి గారు, మిగిలినటువంటి న్యాయవాద సోదరులందరికీ వందనం, శుభాభివందనం. ఈరోజు శాసన మండలిలో ప్రశ్నించే గొంతు కావాలి. ప్రజల పక్షాన నిలబడి ప్రజల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి గొంతెత్తి మాట్లాడగలిగే ఒక వ్యక్తి అవసరం. ఇవాళ మనం చట్టసభలోకి, ఇది మేధావుల సభ, విద్యావంతులు, మేధావులు, ప్రజల పక్షాన ఉండి కొట్లాడేవాళ్ళు మాత్రమే దాంట్లో అడుగు పెట్టాలి. ఇవాళ మనకు తెలుసు ఎవరెవరు పోటీ చేస్తా ఉన్నారో చూస్తూ ఉన్నాం. వాళ్ళని ఇవాళ చట్టసభలో కూర్చోబెడితే కోతికి కొబ్బరికాయ ఇస్తే ఎట్లుంటుందో అట్లనే ఉండగలిగే పరిస్థితి ఉన్నది. దయచేసి khammam, నల్గొండ, వరంగల్ శాసన మండలి స్థానానికి గౌరవనీయులైన సభ్యులు ఎన్నికైనటువంటి సందర్భం ఉంది. తాతమ్మద్ గారు చెప్పినట్టుగా అనేక మంది మేధావులు శాసన మండలిలో ఉన్నారు. తప్పకుండా రాకేష్ రెడ్డి గారు ఉన్నత విద్యావంతుడు, మేధావి, ఇవాళ మన పట్ల మన పక్షాన మాట్లాడగలిగే దమ్ము ధైర్యం ఉన్నవాడు. మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి, మన party అధ్యక్షులు దీవించి ఆశీర్వదించి వాళ్ళు పంపించారు. తప్పకుండా మనందరం వారికి అత్యధికమైనటువంటి మెజార్టీ తీసుకొచ్చే దగ్గర khammam న్యాయవాదులం అగ్రభాగాన ఉంటామని చెప్పేసి రాకేష్ రెడ్డి గారికి, party వారికి తెలియజేస్తూ సెలవు.
సందర్భంగా నేను కోరుతున్నాను.